Please do subscribe to Prajabheri News Channel.
Incharge ఉన్నా, డివిజన్ ప్రెసిడెంట్ ఉన్నా, కంటెస్టెడ్ కార్పొరేటర్ ఉన్నా, జాయిన్ అయిన కార్పొరేటర్ ఉన్నా, ఇంపార్టెంట్ లీడర్ ఉన్నా, వాళ్ళందరూ కలిసి దాన్ని వర్కౌట్ చేయాలి. ఈ విషయాన్ని మాత్రం అందరూ ఒక దగ్గరికి వచ్చి పనిచేయాలి. అయితే మనం ఆ- ఆ డివిజన్లో క్యాండిడేట్ గెలిపించుకోవచ్చు. ఎక్కడో ఒక దగ్గర స్పాట్ నీకు వాళ్ళ ఇంటికి పోబుద్ది కాకపోతే ఇక్కడ కాంగ్రెస్ భవన్ కూర్చోండి. నేను వాళ్ళ ఇంటికి ఎందుకు పోవాలా, వాళ్ళ ఆఫీస్ పోవాలి ఎందుకు పోవాలా? ఐదుగురు కలిసి కాంగ్రెస్ భవన్ ఇంత పెద్ద ప్లేస్ ఉంది మనకు, ఎక్కడైనా కూర్చొని మీరు వర్కౌట్ చేయండి. ఒకరు స్పాట్ నేను ఒక తటస్థమైన ప్లేస్ చూసుకోండి. ఒక ఐదు ఆరుగురు కలిసి ఒక దగ్గర కలుద్దామని చెప్పేసి అక్కడ ఓటర్ లిస్ట్ చెక్ చేయండి. లేదు మేము ఎవరి దాన్ని జిరాక్స్ చేసుకుంటాము అంటే ఇంకా సంతోషం. ఎవరి దాన్ని జిరాక్స్ చేసుకొని వాళ్ళ ఇంట్లో మార్కౌట్ చేసి రిపోర్ట్ ఇచ్చేటప్పుడు అందరూ కలిసి ఒకటి చేయండి. ఆ డివిజన్లో ఉన్న ఇంపార్టెంట్ నాయకులందరూ ఒక సంతకం చేసి ఒక కంప్లైంట్, లెటర్ ప్యాడ్ ఉంటే లెటర్ ప్యాడ్, ఏదో ఒక తెల్ల పేపర్ మీద రాసి వాళ్ళలో ఫార్టీ సెవెన్ డివిజన్లో ఈ హౌస్ నెంబర్ నుంచి ఈ హౌస్ నెంబర్ వరకు ఓటర్స్ పక్క డివిజన్ అవి ఎక్కడ పోయినా తెలియదు మనకు. ఫైవ్ ఫార్టీ సిక్స్ డివిజన్లు పడ్డాయి ఆడ ఉన్నాయి. లాస్ట్ టైం దీని ప్రకారం నేను ఒక సిటీ కాంగ్రెస్ నుంచి నేను ఒక కంప్లైంట్ రెడీ చేస్తున్నా, ఒక అడ్వకేట్ తోటి రెడీ చేపిస్తున్నా, అంటే మంచి అఫీషియల్గా ఉండాలని చెప్పి. కలెక్టర్ గారికి కూడా ఇవ్వాలి. కలెక్టర్ గారు కొత్తగా వచ్చింది మేడం, ఆమెకు దీని అవగాహన లేకపోవచ్చు మన సిటీ గురించి. ఆమె కొంచెం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి మనము లీగల్ లాంగ్వేజ్లో పోవాలి. అదొక లెటర్ ప్రిపేర్ చేయించిన మీరు కూడా కార్పొరేషన్ నుంచి బూత్లుగా డిక్లేర్ చేయాలి. ఓటర్ లిస్ట్ మాత్రం బయట పెట్టాలి. ఈ ఓటర్ లిస్ట్ని పోయినసారి ఉన్న బూత్ల ప్రకారం డివైడ్ చేస్తారు. మనకు ఐదు వేల ఓటర్స్ ఉన్నప్పుడు ఏడు వందల నుంచి ఎనిమిది వందల మధ్యలో ఏడు బూత్లలో డివైడ్ చేసాం. ఇప్పుడు నా దగ్గర మూడు వేల నాలుగు వందలు ఓట్లు ఉన్నాయి. ఏడు బూత్లలో వేయాలంటే ఐదు వందల వేయాలి. ఇది మనకు రెండు రోజులు అలర్ట్ అయ్యి నేను ఐదు వేల ఓట్లు తెప్పించుకోగలిగితే నాకు పాత ఓటర్ లిస్ట్ వస్తుంది. ఇన్ని రోజులు మనం పనిచేసింది పాత డివిజన్ ప్రకారం చేసినాం కదా, డివిజన్ కదా డిజిటల్ మెంబర్షిప్ చేయించారు, డివిజన్లలో తిరిగారు, మెంబర్షిప్ కూడా ఇబ్బంది ఉండే చేయడానికి, అయినా చేసారు. ఇప్పుడు వాళ్ళు పక్క డివిజన్లకు పోయారు, అప్పుడు వాళ్ళకి ఇన్సూరెన్స్ చేయించారు. అప్పుడు వేయించారు కాబట్టి వాళ్ళకి ఓటేయాలనే సింపతి ఉంటుంది. ఇప్పుడు వేరే డివిజన్కి పోతారే మా దగ్గర మా రమేష్ అన్న నేను ఎందుకు చేయాలి, వేరే వాళ్ళకి వేసే అవకాశం ఉంది. కాబట్టి మన ఓటర్ని మనం తీసుకొచ్చుకునే ప్రయత్నం చేద్దాం. దీనికన్నా దీనికంటే ముందు మీరు మీ ఓటు చెక్ చేసుకోండి ఫస్ట్. లేకపోతే మన విజయమ్మ ఎదుర్కొన్న సమస్య ఎదుర్కోవాల్సి వస్తుంది. ఫస్ట్ మీది మీ ఫ్యామిలీ మెంబర్ని ఓటు చెక్ చేసుకొని అందరూ నేను డైలీ దాన్ని వర్కౌట్ చేసుకొని చూసుకోండి. సరే వేరే వాళ్ళ సంగతి.
ఇంకా దీని మీద ఏమైనా సందేహాలు ఉంటే నేను ఫోన్ అందుబాటులో ఉంటా, ఆఫీస్లో ఉంటా, ఏ మన కాంగ్రెస్ భవన్లో ఉంటా. నేను ఎటు బయట ప్రోగ్రాం పెట్టుకోలేదు. పార్టీ ఆఫీస్ ఆదేశాల ప్రకారమే హైదరాబాద్ నుంచి సాగిపోతున్నా. ఈడ అంటే రోజు కాంగ్రెస్ భవన్లో వచ్చి కూర్చున్నా, మార్నింగ్ లెవెన్ నుంచి టూ వరకు ఉంటున్నా, ఈడ కూడా అందుబాటులో ఉంటా. మధ్యాహ్నం మా ఆఫీస్లో ఉంటాను మన ఇంటి దగ్గర. ఇది కాకుండా ఫోన్లో ఇంకా మీరు ఏమైనా చెప్తే చెప్పవచ్చు. మీటింగ్ అయిన తర్వాత ఎవరైనా నాతో కాంగ్రెస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జీలు ముఖ్య నాయకులందరితో సమావేశం ఏర్పాటు చేయడం ఉద్దేశం ఏంటంటే, నిన్న మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఓటర్ లిస్టు రిలీజ్ చేయడం జరిగింది. వాటిలో మేమంతా వెరిఫై చేశాం. ఈరోజు ప్రతి డివిజన్ నుంచి మా దగ్గర ఐదైదుగురు ఆరారుగురు కంటెస్టెడ్ క్యాండిడేట్లు, వాళ్ళందరూ మాజీ కార్పొరేటర్లు, ఇంపార్టెంట్ నాయకులు, వీళ్ళందరూ వాళ్ళ డివిజన్లో వెరిఫై చేస్తే ఒక్కో డివిజన్లో కూడా సరైన ఓటర్ లిస్టు లభ్యమైతలేదు. వాళ్ళు గతంలో పోటీ చేసిన ఓటర్ లిస్టు అసెంబ్లీ వైజ్గా, పార్లమెంట్ వైజ్గా వేరే పేర్లు ఉన్నప్పటికీ మొన్న అక్టోబర్ వరకు అయినా ఓటర్ లిస్టుని మదర్ రోల్లో తీసుకొని ఇప్పుడైతే ఏదైతే కొత్తగా ఏర్పాటు చేసి మాకు పార్టీ ఆఫీస్కి పంపించిన ఓటర్ లిస్టులో అన్ని తప్పులు తరకాలుగా ఉన్నాయని కంప్లైంట్లు వస్తున్నాయి. మేము ఇది ఐదో తారీఖు రోజు మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర, ఆరో తారీఖు కలెక్టర్ గారి దగ్గర మేము ఈ కంప్లైంట్ని ఏ డివిజన్లో ఎలా తప్పులు జరిగాయో మేము దీన్ని ముందు పెడతాము. ఇంకా మాకు రెండు రోజులు టైం ఉంది కాబట్టి ఇంకా క్షుణ్ణంగా పరిశీలించి ఏ ఏ డివిజన్లో ఎన్ని ఎన్ని ఓట్లు రావాలి, ఎక్కడి నుంచి ఎక్కడ షిఫ్ట్ అయ్యి మేము అన్ని పరిశీలించి చేస్తాము. దీన్ని ఏదో గంటలో రెండు గంటలో దీని మీద ఒక అవగాహనకు వచ్చి కమిషనర్ గారిని ఇంకొకరిని తిట్టే సంస్కృతి కాదు మాది. మేము తప్పు ఎక్కడ జరిగిందో అక్కడనే పరిశీలిస్తాము, ప్రశ్నిస్తాము. దాన్ని మేము రెక్టిఫై చేసుకునే విధంగా మేము ముందుకు పోతాము. కొందరు అంటున్నారు కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులే లేరని. వాళ్ళు ఒకసారి కాంగ్రెస్ భవన్కి వస్తే బాగుంటుండే. ఒక్కొక్క డివిజన్ నుంచి పది పది మంది పోటీలో ఉన్నారు. ఇక్కడ మీరు వాళ్ళకి ఫోన్ చేసి మా పార్టీలోకి రండి అని చెప్తున్నారు. కొంచెం మనకి తెలివి ఉండాలా? నిజామాబాద్లో మీరు లోకల్గా అవైలబుల్ ఉండి అభివృద్ధి మీద మీరు ఆలోచన చేసి అక్కడ మీరు క్యాండిడేట్లకు టికెట్లు ఇచ్చే విధంగా మీరు ముందుకు వెళ్ళాలి. కానీ వేరే పార్టీ మీద బట్ట కలిసి పడేసి మీకు బాగా అలవాటు అయిపోయింది. నిన్న పోయి బీజేపీ అధ్యక్షుడు కమిషనర్ గారి మీద వాగ్వివాదం దిగిండు. తప్పులు జరిగితే దానికి ఒక పద్ధతి ఉంది, కంప్లైంట్ చేయాలి. కలెక్టర్ గారి దగ్గర మనం కంప్లైంట్ చేసే అవకాశం ఉంది, కమిషనర్ గారి దగ్గర కంప్లైంట్ చేసే అవకాశం ఉంది. మీరు ఒక గంటలో ఎలా మీరు అవగాహనకు వచ్చిర్రు ఇన్ని తప్పులు జరిగాయని? అరవై డివిజన్లలో నాలుగు వందల పదమూడు బూత్లలో మీరు ఎన్ని వెరిఫై చేసిర్రు? నిన్న తప్పు వచ్చినాయని అంటుర్రు. తప్పు వచ్చిన మాట వాస్తవమే, మేము కూడా దాన్ని అంగీ అంగీకరిస్తాం. కానీ ఒక గంటలోనే మీరు వెళ్ళి కమిషనర్ గారి దగ్గర మీరు వాగ్వాదం దిగడం ఎంతవరకు న్యాయం? తప్పుని సరి చేసుకునే ప్రయత్నాలు చేయాలి. కానీ మీరు పబ్లిక్లో ఏదో ఒక ఇష్యూని క్రియేట్ చేసి బీజేపీ ఏదో చేస్తుందని చెప్పి చెప్పడం అది సరైన పద్ధతి కాదు. ఒక పద్ధతిలో వెళ్దాం, ఓటర్ లిస్ట్ సరి చేసుకుందాం. ఈ వేదిక మీద వేరే పార్టీల కూడా నేను విన్నవిస్తున్నా, ఎంఐఎం కానీ టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇంకా ఇతర పార్టీలు ఎవరైనా సరే అందరూ ఓటర్ లిస్ట్ని సరి చేసుకొని మనము ఒక సరైన వాతావరణం ఎన్నికలకు పోదాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. నమస్కారం. జిల్లా ఆఫీస్ అధ్యక్షులు, సేవాదళ జిల్లా అధ్యక్షుడు, టౌన్ మహిళా కాంగ్రెస్, ఎస్సీసెల్ మాజీ కార్పొరేటర్లకు, ముఖ్య నాయకులకు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులందరికీ సిటీ కాంగ్రెస్ తరఫున మీకు షార్ట్ టైంలో మీరు మీటింగ్ అటెండ్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. అనేది ఓటర్ లిస్ట్ అనేది చాలా ముఖ్యమైన విషయము. మనం పోటీ చేయడం ఎంత ఇంపార్టెంటో దానికంటే ఎక్కువ వర్కౌట్ ఓటర్ లిస్ట్లో చేయాలి. ఎందుకంటే మనం ఓట్లు వేసేది వాళ్ళే కాబట్టి. నాందేడ్ నుంచి ఇంకొకరి నుంచి ప్రీతం చెప్తూ ఆత్మకూరు అంటే ఆత్మకూరు ఆంధ్ర నుంచి పట్టుకురావాలి. ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చులో ఇక్కడ వంద ఓట్లు వేయించుకోవచ్చు. అట్లాంటి ఓటర్లు మనం ఫైండ్ అవుట్ చేస్తే మనకనేది ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ ఈజీగా ఉంటుంది. ఇప్పుడు క్యాండిడేట్ డివిజన్ నుండి అందరు ముఖ్య నాయకులు అనుకుంటూ పోవాలి. నాకు టికెట్ రాదు నాకెందుకు అంటే మనం పనిచేసేదే మన పార్టీలో పనిచేసేందుకు ఎలక్షన్లో గెలవడానికి. ఫైనల్ రిజల్ట్ ఏంది, మనం ఎలక్షన్ సీట్ తీసుకురావడానికి. మనం పక్కా కాన్షియస్లో పోయి ఉప ఎన్నికల్లో పనిచేసి వచ్చినాం. ఆ క్యాండిడేట్ గెలిచినప్పుడు మనం గెలిపించినామా, ఆయన అదృష్టంతో గెలిచిందా, ఓకే. కానీ ఇప్పుడు నీ డివిజన్లో నువ్వు క్యాండిడేట్వి, మీ తమ్ముడు క్యాండిడేట్, ఇంకా లేకపోతే నీ స్నేహితుడు క్యాండిడేట్, ఆయన కోసం అంతకంటే ఎక్కువ పనిచేయాలి. నేను కూడా లాస్ట్ దుబ్బాక ఎలక్షన్లో పనిచేసినాం, ఇక్కడ మొన్న జూబ్లీ హిల్స్ చేసారు, మహారాష్ట్ర చేసినాం. కానీ మన డివిజన్లో చేసుకునే టైం వచ్చింది. ఆ ఎన్నికలు గెలిపేయాలంటే మొదటగా మనకు కావాల్సింది ఓటర్ లిస్ట్. ఓటర్ లిస్ట్ని సరి చేసే సమయం ఇప్పుడు. ఇంకా రెండు రోజులు టైం ఉంది మనకు. అరవై డివిజన్ల నుంచి ప్రతి ఒక్క డివిజన్ నుంచి నాకు ఒక కంప్లైంట్ లెటర్ కావాలి. ఈ డివిజన్లో ఏ హౌస్ నెంబర్ నుంచి ఏ హౌస్ నెంబర్ ఎటు షిఫ్ట్ అయిపోయినాయి. ఇందాక షర్మీబాయి థర్టీ వన్ డివిజన్ చూపిస్తున్నాడు, ఇన్ని ఓటర్ మనకి షిఫ్ట్ అయ్యింది చెప్పి. మా డివిజన్ కూడా అరుణ్ చెప్పిండు, రాజు చెప్తుండు, పదహారు వందల ఓట్లు పోయినాయి. ఆ ఎవి పోయినాయి మన మాట నోటి మాట కాదు, ఒక లెటర్ అలానే ఫార్టీ సిక్స్ డివిజన్ నుంచి ఫార్టీ సెవెన్ డివిజన్ నుంచి ఈ హౌస్ నెంబర్ నుంచి ఈ హౌస్ నెంబర్ లేదు. ఒక లెటర్ రేపు నైట్ వరకు అంటే ఎల్లుండి పొద్దున వరకు ప్రిపేర్ చేస్తే నేను కమిషన్ ఆఫీస్లో లెటర్ చూపించి దాన్ని ఇంప్లిమెంట్ చేపిస్తాను. మన ఓట్లు మనం వాపసు తీసుకురావాలి. బబ్లో చెప్పి నిజామాబాద్లోనే ఉన్నాయి ఓటర్స్, ఎటు పోతున్నాయి, అలా మన క్యాండిడేట్కి అంటే ఈ డివిజన్లో నేను ఇంపార్టెంట్, ఇంకో డివిజన్లో ఆ ఓటర్స్కి ఆ క్యాండిడేట్కి వేయకపోవచ్చు, ఆ ఓట్లు లాస్ అవుతాం మనం. మన డివిజన్ ఓట్లు మనమే తీసుకొచ్చుకోవాలి. ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఉన్నప్పుడు ఎక్కడన్నా నిజామాబాద్ ఏమైనా ఎమ్మెల్యే పడుతున్నాయి, ఎంపీ పడుతున్నాయి. కానీ మన డివిజన్లోనే మన ఓటు మనం అలా పనిచేసినాము. మాజీ కార్పొరేటర్లు ఉన్నప్పుడు, ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు వాళ్ళకి ఏదో ఒక పని చేసినాము, ఆ క్యాండిడేట్ మీద అభిమానం ఉంటుంది, వాళ్ళకి ఓటు వేయగలుగుతారు. అదే పక్క డివిజన్లో ఓటు పోతే సరే మన లేడు కదా అని చెప్పి ఓట్లు పడే అవకాశం లేదు. కాబట్టి మన ఓట్లు మనం తీసుకోవాలి. ఇక్కడ త్రీ సెవెంటీ టూ జియో ప్రకారం లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో ఇంప్లిమెంట్ చేసి ఓటర్ లిస్ట్. నేను అది గత వారం నుంచి సెర్చ్ చేసి ఇక్కడ నుంచి తీసుకొచ్చినాం, అది ఉంది మన దగ్గర. అది కమిషనర్ గారు చూపిస్తా, రేపు కలెక్టర్ గారు చూపిస్తా. దాని ప్రకారం మనకి ఎలక్షన్ తీసుకురావాలి. Two two thousand nineteen act ప్రకారం పెడుతున్నప్పుడు ఆ జీవో ఉండాలి, ఆ జీవో ప్రకారం జరగాలి.
జరిగేటట్టు కూడా మనం అందరం ఉన్నాం. నేను మీటింగ్కి వెళ్తున్నా, నాతో పాటు జిల్లా నుంచి రాజనారాయణ గారు కూడా ఉంటారు. ఇంకెవరైనా ఇంపార్టెంట్ లీడర్ తీసుకుని రఘు చెప్పిండు సీనియర్లతో డిస్కస్ చేద్దామని. అందుకనే ఫస్ట్ వాళ్ళకి అవకాశం ఇస్తాను మీ సలహాలు తీసుకోవడానికి. ఎట్లా పోదాం, మాజీ కార్పొరేటర్ని ఖచ్చితంగా మాట్లాడమని చెప్పి, ఎందుకంటే ఆయన ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు ఎన్ని రకాలుగా ఆలోచనలు పెట్టి గెలిచారో వాళ్ళకి దగ్గర ఉంటుంది మ్యాటర్, వాళ్ళని చేయమన్నాను. ఇన్ఛార్జ్లు ఉన్నాం, మనం కూడా ఎంతో కొంత కష్టపడ్డాం, మిమ్మల్ని మాట్లాడమన్నాను. మండలాన్ని ప్రజలు చెప్పమన్నాను. ఇప్పుడు ఇంకా పనులు చేస్తున్నారు, డైలీ పబ్లిక్లో ఉన్నారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పాను. అన్నీ నేను నోట్ చేసుకున్నా, ఇవన్నీ పెద్దల దృష్టికి తీసుకుపోతా. నీకు కొంచెం లాంగ్ మీటింగ్ ఉంటుంది కాబట్టి సీనియర్లకు విలువలేదు, సింగిల్గా మీటింగ్ చేస్తారని చెప్పి ఇది మనం, అందుకే ప్రెస్ వాళ్ళు కూడా లేరు, మన అన్అఫీషియల్ మీటింగే. మీది ఏమున్నదో నేను తెలుసుకొని ఎల్లుండి మీటింగ్ అవుతున్నా కాబట్టి తీసుకోవచ్చు. ఇంకోటి ఓటర్ లిస్టు ఇప్పుడు లెవెన్ థర్టీకి వచ్చింది, నేను వచ్చే ముందు అది ఓటర్ లిస్ట్కే తీసుకొని వచ్చాను, రెండు రోజులు ఇస్తాను. యాక్చువల్గా ఒకటో తారీఖు ఇవ్వాలి, ప్రింటింగ్ ఇరవై వేల పేజీలు ఉన్నాయి, టైం పడుతుంది. సాఫ్ట్ కాపీ ఆల్మోస్ట్ అందరికి.